ప్రజా వ్యతిరేక పాలన కొనసాగిస్తున్న చంద్రబాబు ప్రభుత్వాన్ని తరిమికొట్టేందుకు కలిసికట్టుగా అందరూ పనిచేయాలని చిత్తూరు ఉమ్మడి జిల్లా అధ్యక్షులు bhumana karunakarreddy పిలుపునిచ్చారు. మంగళవారం చిత్తూరు నగరంలోని ycp కార్యాలయంలో చిత్తూరు నియోజకవర్గ ycp ఇన్ఛార్జ్ విజయానందరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీలో కష్టపడి పనిచేసే వారికి తప్పనిసరిగా గుర్తింపు ఉంటుందన్నారు. చంద్రబాబు నాయుడు మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చాడని విమర్శించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా వ్యతిరేక పాలన కొనసాగిస్తున్నారని విమర్శించారు. పోలీస్ వ్యవస్థను అడ్డుపెట్టుకుని ycp శ్రేణులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని విమర్శించారు. ycp శ్రేణులు సమిష్టిగా పనిచేసి పార్టీని మరింతగా ముందుకు తీసుకువెళ్లాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి, ఇన్ఛార్జ్ విజయానందరెడ్డి, ఉప మేయర్ చంద్రశేఖర్, మాజీ కూడా చైర్మన్ పురుషోత్తం రెడ్డి, జ్ఞాన జగదీష్, గాయత్రీదేవి, పలువురు కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మేమందరము కూడా ఒక్కటై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్ళీ అధికారంలోకి తేవటానికి, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేయటానికి కష్టపడతామని ఏకకంఠంతో చాటి చెప్పినటువంటి సమావేశం ఇది. చంద్రబాబు గారి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక పరిపాలన చేస్తూ మోసపూరిత వాగ్దానాలతో అధికారంలోకి వచ్చి ఏ ఒక్క హామీని పరిపూర్ణంగా నెరవేర్చకుండా కాలయాపన చేస్తూ ప్రతి నెల ఏదో ఒక డైవర్షన్ రాజకీయాలు చేస్తూ ప్రజలకు తాము ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చటానికి మనసు ఒప్పక ఈ డైవర్షన్ పాలిటిక్స్ ద్వారా ప్రతి నెల ఒక నెల ఓటు రాజకీయము, ఒక నెల జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని హననం చేయటము, మరొక రక నెల అన్నా చెల్లెళ్ల మధ్యన ఆస్తి తగాదాలు, ఈ నెలంతా కూడా సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకుల మీద కేసులు బనాయించి వాళ్ళనందరినీ కూడా జైళ్ళల్లోకి పంపేటువంటి కార్యక్రమం నిరాటంకంగా, నిర్విఘ్నంగా, విజయవంతంగా నిర్వహిస్తున్నది చంద్రబాబు ప్రభుత్వం. ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు మాత్రం ఒక్కటి కూడా నెరవేర్చలేదు. కానీ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల్ని జైళ్ళల్లోకి పంపటానికి చూపుతున్నటువంటి ఉత్సాహంలో వందో శాతం ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చాలా అనేటువంటి ఆలోచన మీద దృష్టి సారించుంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సంతోషించేవాళ్ళు. ఈ రోజున చంద్రబాబు గారు సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పెట్టినటువంటి పోస్టులు చాలా అభ్యంతరకరమైనటువంటివి అని మాట్లాడుతున్నారే, మరి మీ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద పెడుతున్నటువంటి పోస్టులను గురించి కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది కదా. ఈ రోజున తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెడుతున్నటువంటి పోస్టులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెట్టినటువంటి పోస్టుల కంటే వంద రెట్లు ఎక్కువగా జుగుప్సాకరంగా ఉన్నా కూడా పట్టించుకునేటువంటి నాథుడు లేడు. ప్రభుత్వం మా చేతుల్లో ఉంది కాబట్టి మా ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తాము అని పాలన సాగిస్తే అది ఎల్లకాలము సాగదు. ఐదు నెలలైంది మీరు అధికారంలోకి వచ్చి, ఆరో నెల పూర్తి కాబోతున్నది. ఒక్క వాగ్దానం కూడా నెరవేర్చలేదు. ఇప్పటికే
డిప్యూటీ సీఎం ఇచ్చినారు, ముస్లింలకు డిప్యూటీ సీఎం ఇచ్చినారు, అనేక మందికి అసలు నాయకుడు అవతారని తెలియని వ్యక్తులు కూడా ఎమ్మెల్యేలు చేసి ఉన్నత స్థాయికి తీసుకుపోయిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కానీ అప్పట్లో ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మాయల మరాఠీ కాబట్టి ప్రతి ప్రోగ్రాంలో వస్తే ఊహకందని తప్పుడు వాగ్దానాలు చేసి మహిళలు కనపడితే చాలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు నలభై వేలు, రైతులు కనపడితే నీకు రైతు భరోసా కింద నీకు ఇరవై వేలు, సబ్సిడీ, ఇన్పుట్ సబ్సిడీ నీకు, ఎన్ని కనబడితే అన్ని సంపదనైనా సృష్టించిన, ఫోన్లనైనా కనిపెట్టినా, కంప్యూటర్లనైనా కనిపెట్టినా, ఇట్లా నోటికి వచ్చిన ప్రతి అబద్ధం చెప్పి ఈ అబద్ధాలను అందరూ కూడా నమ్మారు కాబట్టి మహిళలు కూడా దానికి అట్రాక్ట్ అయిపోయినారు. అదేవిధంగా మన నాయకుడు ఇస్తే వాలంటరీ ఉద్యోగం పదివేల రూపాయలు జీతం ఇస్తారని మన వాలంటీర్లు కూడా మనల్ని కొంతవరకు మోసం చేసినారు. కాబట్టి.